Rayadurgam పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఏటీఎం దగ్ధమైన ఘటనలో భారీ ఆస్తి నష్టం సంభవించింది. మంగళవారం ఉదయం ఘటనా స్థలాన్ని స్టేట్ బ్యాంక్ మేనేజర్ పరిశీలించారు. తెల్లవారుజామున సుమారు 2:30 సమయంలో ఏటీఎంలో శబ్దం రావడంతో తలుపు తెరిచి ఏసీలు స్విచ్ ఆఫ్ చేసేలోగా మరోసారి భారీ శబ్దంతో ఏసీ పేలి మంటలు వచ్చాయని సెక్యూరిటీ గార్డు తెలిపారు. ఆ సమయంలో భారీగా మంటలు చెలరేగడంతో ఫైర్ సిబ్బందికి సమాచారం అందించామని తెలిపారు. ఏటీఎం పై ఫ్లోర్లో నివాసం ఉంటున్న బిల్డింగ్ ఓనర్ మాట్లాడుతూ పార్కింగ్ చేసిన రెండు బుల్లెట్ వాహనాలు, ఒక ఎలక్ట్రిక్ స్కూటీ, సైకిల్ కాలి బూడిదయ్యాయన్నారు. ఇంటి లోపల వస్తువులు కాలిపోయాయన్నారు. ఏటీఎం పక్కన ఉన్న సుమా ఎంటర్ప్రైజెస్ ఓనర్ మాట్లాడుతూ సుమారు 6 లక్షల విలువైన ఎలక్ట్రానిక్ పరికరాలు దగ్ధమయ్యాయన్నారు. ఏటీఎం మిషన్లోని నగదు కాలిందా లేదా అనే విషయం తెలుసుకునేందుకోసం నిపుణులు రానున్నట్లు బ్యాంక్ మేనేజర్ వెల్లడించారు. ఏటీఎంలో అగ్ని ప్రమాదానికి కారణం షార్ట్ సర్క్యూట్తో ఏసీలో ఉన్న సిలిండర్లు పేలిపోవడమే కారణంగా ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినట్లు ఫైర్ సిబ్బంది, బ్యాంకు అధికారులు వెల్లడించారు.
నేను సోమ పాండు, బిల్డింగ్ ఓనర్ని. రాత్రి 1:45కి ఏటీఎం పేలడం జరిగింది. ఆ పేలడం వల్ల ఈ మన సిలిండర్ల నుంచి టోటల్ ఇక్కడ కాంప్లెక్స్ బిల్డింగ్ అంటుకోవడము. నెక్స్ట్ ఇక్కడ మా బైక్లో లోపల రెంట్కు ఉండే వాళ్ళది ఒకటి, మావి రెండు బైక్, ఒక బుల్లెట్, రెండు బుల్లెట్లు, ఒక స్కూటీ, ఒక సైకిల్ డ్యామేజ్, టోటల్ బర్నింగ్ అయిపోయినాయి. అప్రాక్సిమేట్లీ 4-5 ల్యాక్స్ వరకు బిల్డింగ్ బండ్లదే ఉంది ఖర్చు. ఇంకా బిల్డింగ్ డ్యామేజ్ కూడా చాలా అయింది. టోటల్ కాంప్లెక్స్ లోపల ఉండే మీటర్స్ అన్నీ టోటల్ బర్నింగ్ అయిపోయినాయి. మీటర్స్ అన్నీ బర్నింగ్ అయిపోయినాయి. బిల్డింగ్ కూడా చాలా ఎఫెక్ట్ అయింది. ఇది రాత్రి నిన్న జరిగింది నైట్.
నమస్కారం అండి. నా పేరు విజయ్. రాయదుర్గంలో సుమా ఎంటర్ప్రైజెస్ ఎలక్ట్రానిక్ షోరూము బళ్ళారి రోడ్డు నందు ఉంది. మా షోరూమ్ పక్కన ఒక ఎస్బీఐ ఏటీఎం ఉంది. అందులో పెద్ద షార్ట్ సర్క్యూట్ జరగడం వలన, పక్కనే మా షాప్ ఉండడం వలన పెద్ద నష్టం మాకు జరిగింది. మాకు కూడా టోటల్గా అన్ని సామాన్లు అన్నీ కాలిపోయినాయి. దాని నుంచి ఒక 6-7 లక్షల వరకు పైన ఎక్కువే, ఇంకా ఎక్కువే ఉండొచ్చు అంచనా. మాకు నష్టం జరిగింది. దీనికి మాకు ప్రభుత్వము ఏదో ఒకటి మాకు సాయం చేయాలని కోరుతున్నాము. దయచేసి అర్థం చేసుకోండి అని మనవి.
సార్, నేను ATM security, Rayadurgam Neelakanteswara Swamy temple opposite ATM మాది. నేను సెక్యూరిటీగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. దాదాపుగా నేను 1.5 ఇయర్ నుంచి ఇక్కడ పనిచేస్తాను. అంతకుముందు లక్ష్మీ బజార్లో పనిచేశాను, 12 ఇయర్స్ పనిచేశాను. నైట్ 1:15 అప్పుడు ఉండిన కొద్దిగా సౌండ్ వచ్చింది. అది ఇక్కడ ఏసీలో నుంచి వచ్చింది. ఎందుకు వచ్చిందని చెప్పి చూసే లోపలే పక్కన షాప్ పక్కన కూర్చున్నాను.
లోపలికి పోయి మా సార్కి, సార్ ఇట్లా మంటలు వస్తున్నాయి సార్ అని ఫోన్ చేస్తే, సార్ అనుకుని ఈ మెయిన్స్ ఆఫ్ చేయమని చెప్పినాడు. ఆఫ్ చేసామని లోపలికి ఇట్లా డోర్ తీసేసరికి సౌండ్ వచ్చింది. పెద్దగా సౌండ్ వచ్చేసరికి నేను లోపలికి పోలేకపోయాను, భయం అయిపోయింది నాకు. భయపోయి బయటకు వచ్చేసాను. మళ్ళీ ఇంకొకసారి సౌండ్ వచ్చి పేలిపోయింది అది. ఇంకా నేను ఏమైతే ఏం చేయలేక ఇంకా ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసినాను సార్కి. మళ్ళీ తర్వాత బిల్డింగ్ ఓనర్కి ఫోన్ చేశాను. బిల్డింగ్ ఓనర్కి పోయి లేపించాను. లేపిస్తే ఇంకా మళ్ళీ వాళ్ళు అందరికి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి వాళ్ళంతా వచ్చి మొత్తం అయితే కాలిపోయింది. అది దాదాపుగా భారీగా వచ్చేసింది మంటలు.